ప్రముఖులైన rp patnaik గారిని మన కార్యక్రమానికి ఆహ్వానిద్దాం. నమస్కారం అండి, కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే.
మా ఆహ్వానాన్ని మన్నించి zee telugu కు వచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you అండి. నమస్తే గురువారు.
నమస్కారం అండి.
నమస్కారం
చాలా సంతోషం ఈరోజు ఈ కార్యక్రమానికి రావటం.
సార్. నేను కూడా చాలా సంతోషంగా ఉన్నాను.
ధన్యవాదాలు.
చాలా డౌట్స్ ఉన్నాయి, అన్నీ క్లియర్ చేసుకోవాలి మీ దగ్గర నుంచి.
తప్పనిసరిగా.
మరి ఆయన పాటలు అంటే మనందరికీ బాగా గుర్తొచ్చేది శివపుత్రుల్లో ఆ పాట. మరి ఆ పాటతో ఎపిసోడ్ మొదలు పెడదామా? ఆర్పి గారు, మరి ఆ శివపుత్రుల్లో అంత ఫేమస్ సాంగ్ మా అందరికీ మీ నోట వినాలని ఉంది కాబట్టి దాంతో కార్యక్రమాన్ని మొదలు పెడదాం.
యా, ఈ క్రెడిట్ అయితే నాది కాదు, ఈ shiva puthrudu సాంగ్ క్రెడిట్. నేను జస్ట్ voice మాత్రం ఇచ్చాను.
Okay okay,
మా గురుగారు ఇళయరాజా గారి కంపోజిషన్ ఇది. చిరుగాలి వీచెనే చిగురాసరేపెనే వెదురంటి మనసులో రాగం వేణూదెనే మేఘం మురిసి పాడెనే చినుకురాక చూసి మది చిందులేసెనే చిలిపి తాళమేసి చెలరేగిపోయెనే చిరుగాలి వీచెనే చిగురాసరేపెనే వెదురంటి మనసులో రాగం వేణూదెనే మేఘం మురిసి పాడెనే.
thank you so much. అంటే ఈ పాటలో మీ వాయిస్, ఆయన డైరెక్షన్, సూర్య గారి పర్ఫార్మెన్సెస్, సంగీత గారు beautiful performances and beautiful movie. మీరు అసలు డాక్టర్ గారి గురించి ఎప్పుడైనా వినడం కానీ ఆయన కార్యక్రమాలు కానీ చూడటం చేశారా?
యా, చూశాను కొన్ని ప్రోగ్రామ్స్ చూశాను.
ఓకే.
నేనేంటి అసలు ఏమీ తినొద్దు అంటున్నారు, ఇలా అయితే ఎలా బతకాలబ్బా అనుకున్నా. బట్ తర్వాత తర్వాత వాటి తాలూకు ఇంపార్టెన్స్ కూడా తెలిసింది. పూర్తిగా పాటించడం కష్టమైనా కొంతవరకు పాటించినా there is lot of difference in someone's life అనిపించింది.
అవును.
ప్రాక్టికల్గా మాట్లాడుతున్నా సార్.
అవునండి, అంతే కదా.
యా
మరి ఆరోగ్యం గురించి కాసేపు తర్వాత మాట్లాడుకుందాం, ఎందుకంటే ప్రేక్షకులందరికీ కూడా మీరు స్క్రీన్ మీదకి వచ్చారంటే మీ పాటల గురించి, మీ మాటల గురించి వినాలని అనిపిస్తూ ఉంటుంది.
యా, మ్యూజిక్ గురించి మీరు చెప్పారు కాబట్టి నేను ప్రత్యేకంగా మ్యూజిక్ గురించి చెప్పాలి. మామూలుగా మనకి ఆహారం ఏదైతే ఉందో అది బాడీకి, కానీ సోల్కి ఏదైతే ఆహారం ఉందో అది మ్యూజిక్.
అవును
అందుకు మ్యూజిక్ నచ్చని వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే మ్యూజిక్ డైరెక్ట్గా సోల్కి ఫుడ్ కాబట్టి మ్యూజిక్ వింటే అది మన ఆత్మ ఇది అవుతుంది అనమాట, ఎనర్జైజ్ అవుతుంది.
అవును, అందులో రకాలు వేరు కానీ సాధారణంగా సంగీతం అంటే అందరూ ఇష్టపడతారు.
Yeah, music has got so many ఇది అంటే వేరియేషన్స్. అంటే మీరు ఇందాక అన్నారు చూడండి, ఆరోగ్యం విషయంలో కూడా మ్యూజిక్ పనిచేస్తుంది.
అవును.
కొన్ని సందర్భాల్లో అంటే నాకు చిన్నప్పుడు ఒక ఇన్సిడెంట్ గుర్తు సార్. నాకు చికెన్ పాక్స్ వచ్చింది. నేను బెడ్ మీద ఉన్నా, అవేవో వేపాకులు అవన్నీ పెట్టి పడుకోబెట్టారు. చాలా బాడీ పెయిన్స్, జ్వరం, ఇదంతా. ఆ సఫరింగ్ నేను I can feel even today అనమాట. అంత దీనిలో టీవీ ఆన్ చేసుకుని చూస్తుంటే నాకు ఇష్టమైన పాట ఒకటి వచ్చింది టీవీలో, చిఠీ ఆయి హే అని హిందీ సాంగ్, పంకజ్ దాస్ పాడింది. ఆ సాంగ్ స్టార్ట్ అయింది, అలా చూస్తున్నాను. ఆ సాంగ్ కంప్లీట్ అయింది, నా జ్వరం, బాడీ పెయిన్స్ అన్నీ పోయాయి. అంటే అది అందరికీ పనిచేస్తుందని కాదు, బట్ అది నాకు బాగా ఇష్టం కాబట్టి అది నాకు తెలియకుండా నా బాడీలో అది ఆ ఇమ్యూనిటీ క్రియేట్ చేసింది.
అవును.
నాకున్న ప్రాబ్లమ్స్ నుంచి, ఆ పెయిన్ నుంచి దూరం చేయడానికి అలా ఉపయోగపడింది.
అలా ఉపయోగపడింది.
బట్ అలాగా చాలామందికి చాలా రకాలుగా హెల్ప్ అయ్యే సిచ్యువేషన్స్ ఉన్నాయి, అంటే ఇన్సిడెంట్స్ ఉన్నాయి. మన సోల్ కనుక హ్యాపీగా ఉంటే బాడీ ఆటోమేటిక్గా
అవునండి.
అవును.
హ్యాపీగా ఉంటుంది.
భారతీయ సంస్కృతిలో సంగీతాన్ని థెరపీలా కూడా ఉపయోగించే శాస్త్రాలు కూడా చాలా ఉన్నాయి.
Yes yes yes
మరి ఇప్పుడు మీరు చెప్పినట్టుగా మనం ఎవరైనా కూడా మనం కోరుకున్న రంగంలో రాణించాలంటే కనుక మనందరికీ శరీరం సహకరించాలి.
yes
అలా శరీరం సహకరించాలంటే మనం దానికి అందించే ఆహారం కానీ దానికి అందించే ఆలోచనలు కానీ బాగుండాలి.
yes.
ముఖ్యంగా మీలాంటి రంగంలో ఉన్న వాళ్ళకి, మీరు డైరెక్షన్ చేశారు, యాక్టింగ్ చేశారు, రైటింగ్ చేశారు, మీరు సాధారణంగా మీ ఫుడ్ పట్ల ఎలాంటి జాగ్రత్తలు వహిస్తూ ఉంటారు?
స్పెసిఫిక్గా ఇది తినకూడదు అని ఏం పెట్టుకోలేదు, బట్ తినేది మాత్రం అతిగా లేకుండా జాగ్రత్త పడతాను.
అవునండి.
హెవీగా ఏం తిన్ను, పర్ఫెక్ట్గా నాకు ఎంత సరిపోద్దో అంతవరకే తింటాను, అంతకన్నా ఎక్కువ తినే ప్రయత్నం చేయను. ఇంకోటి రాత్రిపూట మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మినీ మీల్ లాగా ఒక రోటీ అంతే, ఇంకేం తిన. అదర్వైజ్ మార్నింగ్ లేవగానే కంపల్సరీ 1 లీటర్ వాటర్, అది కూడా వామ్ వాటర్ తాగుతాను, ఎందుకంటే అది రోజంతా ఎనర్జైజ్ చేస్తుందని నా
అవునండి.
అవును.
ఫీలింగ్ అది. తర్వాత మిగతా కార్యక్రమాలు అన్నీ అయిన తర్వాత వన్ అవర్ అయితే వాక్ చేస్తాను కంపల్సరీ.
ఓకే.
ఈ రెండు అయిన తర్వాత ఇంకా రొటీన్ లైఫ్లోకి వెళ్తా. అది
మీరు రీసెంట్గా నాన్ వెజ్ మానేశారు అని విన్నాం మేము.
రీసెంట్ కాదు, మా నాన్నగారు చనిపోయిన తర్వాత 12 years అయింది, అప్పటి నుంచి మానేశాను.
ఓకే, అప్పటి నుంచి ముట్టుకోలేదు ఇంకా. నాన్ వెజ్ తిని ఆపేయడం వల్ల చాలా నష్టాలు వస్తాయి, లేకపోతే దాని మీద మనసు లాగుతుందని ప్రేక్షకులు చాలామంది అనుకుంటూ ఉంటారు. మీకు ఆ 12 ఏళ్లకు ముందు, 12 ఏళ్ల తర్వాత ఈ నాన్ వెజ్ మానడం వల్ల డిఫరెన్స్ కనిపించిందా?
యాక్చువల్లీ నాన్ వెజ్ మానడానికి ఒక చిన్న ఇది జరిగింది. ఒక పెద్ద ఆయన నాకు 40 days మీరు నాన్ వెజ్ తినొద్దు అన్నారు. అదే వ్రతంలాగా 40 days non veg తినకుండా ఉన్నా. ఆ 40 రోజులు నేను గాల్లో తేలిన ఫీలింగ్ వచ్చింది నాకు.
అబ్బా!
అప్పటి వరకు నేను కొంచెం హెవీగా ఫీల్ అయ్యేవాడిని. ఆ 40 days మాత్రం నాకు చాలా గాల్లో తేలుతున్నానా అనేంత లైట్గా అనిపించింది. ఎప్పుడైతే ఆ లైట్నెస్ బాడీకి వచ్చిందో, ఇంత బాగా అనిపిస్తున్నప్పుడు why shouldn't I continue అనిపించింది. నాన్ వెజ్ మానేసా అది.
వదిలేస్తారు ఇంకా.
యా, అండ్ ఆ క్రేవింగ్ ఏమి ఉండదు నాకు. నా ముందు ఎంతమంది కూర్చొని ఎంత నాన్ వెజ్ తిన్నా నాకు ఎలాంటి క్రేవింగ్ ఉండదు.
ఎందుకంటే మనసులో ఫిక్స్ అయిపోయారు కాబట్టి, ఇంక తినకూడదు అని అనుకున్నారు కాబట్టి.
యా యా యా, చాలా చాలా డిటర్మిండ్ ఆ విషయంలో.
ఓకే. ఇతర అన్ని ఫీల్డ్స్కి కూడా will power చాలా అవసరం, కానీ సంగీతం ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి will power కానీ మెమరీ పవర్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగుండాలి. ఏది కంఠస్థ పట్టాలన్నా, విన్నదాన్ని గుర్తుపెట్టుకోవాలన్నా, దాన్ని బయటికి ఉచ్చరించాలన్నా కూడా చాలా మెమరీ పవర్ కావాలి. వీటన్నిటికీ కూడా తినే ఆహారం ఏమైనా ఎఫెక్ట్ పడుతుందని మీకు అనిపిస్తుందా?
అంటే నాకు వేరే హ్యాబిట్స్ ఏమి లేవు, స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ ఇప్పటివరకు నేను ఎప్పుడు టేస్ట్ చేయలేదు అవన్నీ. బహుశా అలాంటివి ఏమైనా ఉంటే బ్రెయిన్కి ఏమైనా అవి ఎఫెక్ట్ చేస్తాయేమో. నేను నమ్మే సిద్ధాంతం ఏంటంటే you are living in this moment, ఈ మూమెంట్లో పాజిటివ్గా ఉండు అని. అలా బతుకుతున్న ప్రతి మూమెంట్లో పాజిటివ్గా ఉంటే ఎలాంటి నెగటివ్ ఎలిమెంట్స్ మన దగ్గరికి రావు. ఎప్పుడైతే అవి రావో ఆటోమేటిక్గా ప్రతిదీ మనకు పాజిటివ్గా పనిచేస్తుంది. అది నేను నమ్ముతాను.
డాక్టర్ గారు, జంక్ ఫుడ్ తింటే మెమరీ పవర్ తగ్గుతుంది, ఇలా సైంటిఫిక్గా ఏమైనా ఎవిడెన్స్లతో ఉన్నాయండి?
ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటేనండి 60-65% మందికి 50 ఏళ్ళు 60 ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ మతిమరుపు, బ్రెయిన్ సెల్స్ కుసించుకుపోతున్నాయి, పనిచేయట్లేదని వరల్డ్ health ఆర్గనైజేషన్ వారు రీసెంట్గా ఈ మధ్య 3-4 నెలల నాడు ఇచ్చిన రిపోర్ట్ అనమాట.
అవును.
ఇలాగే కంటిన్యూ అయితే భవిష్యత్తు చాలా కష్టంగా ఉంటుంది. అందుకని ఇట్లాంటి వాటికి బ్రెయిన్ సెల్స్ని డ్యామేజ్ చేసే, హాని కలిగించే ప్రోటీన్స్ని క్లీన్ చేసే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉండే డైట్ తినాలి అని హెచ్చరిస్తున్నారు. అందుకని ఉడికిన ఆహారాలుతో పాటు న్యాచురల్ ఫుడ్స్ కూడా రోజులో కాస్త కనీసం 40-50% అన్నా వీటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి తినగలిగితే మెమరీ బాగుంటుంది, కాన్సన్ట్రేషన్ బాగుంటుంది, health ఇంకా బాగుంటుంది.
ఓకే.
ఇప్పుడు వారు ఒకటి అన్నారు, 40 రోజులు నాన్ వెజ్ మానేశాక చాలా లైట్గా ఫీల్ అయ్యాను, ఇంత బాగున్నదాన్ని ఎందుకు వదులుకోవాలని కంటిన్యూ చేస్తున్నానని. అసలు ఆరోగ్యాన్ని జనాలు ఎవరు ఎక్స్పీరియన్స్ చేయట్లా. అందుకని ఆరోగ్యం గురించి పెద్ద కోరుకోరు.
అవును అవును
ఆరోగ్యం గురించి కోరుకుంటే ఇంత బాగుంటుంది ఆరోగ్యంగా ఉంటే అనేది తెలిస్తే, ఇప్పుడు మీరు నాన్ వెజ్ చూసినా తింటలేదు కదా, తెలియక ఇప్పుడు ఉన్నదే బాగుంది కాబట్టి ఇదే జీవితం అనిపిస్తుంది.
అవును అవును
అందుకని మనిషికి నాణ్యానికి ఒకవైపే తెలుసు అంటా నేను, రెండో వైపు చూడలేవరు.
అవును,
మేము చేయలే, మేము రెండు వైపులు చూసాం కాబట్టి రెండో వైపు తెలుసుకుంటే బాగుంటుందని దీని నుంచి బయటపడండి అని మేము అదే పనిగా చెప్తుంటాం.
అది ఎక్స్పీరియన్స్ చేస్తే కానీ తెలియదు సార్. ఇందాక మీరు చెప్పినట్టు ఇప్పుడు బ్రెయిన్ సెల్స్ ఇప్పుడు కుసించుకుపోవడం అనేది ఇప్పుడు బై డిఫాల్ట్ అందరిలో ఉంది సార్, అందరిలో ఉంది, నాలో ఉంది, మా ఇంట్లో వాళ్ళందరూ.
కుసించుకుపోతుంది ఇప్పుడు అందరికీ వచ్చింది. 60, 50 ఏళ్ళకి బాగా 60 బాగా
సడన్గా ఎవరో ఒకరి పేరు గుర్తు చేసుకుంటే రాదు, గుర్తురాదు.
రాదు.
దానికోసం చాలా ఇది చేయాల్సి వస్తుంది.
అవును.
అవునండి, లేదు.
అది ఒకప్పుడు అది లేదు, ఇప్పుడు స్టార్ట్ అయింది, అందరిలో స్టార్ట్ అయింది, నా ఒక్కడిలో కాదు.
అవును.
50 ఏళ్ళకి ఇప్పుడు ఈ ఆల్కహాల్ ఏంటి, మిడ్ నైట్ తింటాం అంటే అన్నీ ఉడికిని తినేయటం అలవాటు అయిందండి ఎక్కువగా. అందుకని వీటి వల్ల ఎక్కువ డ్యామేజ్ అవుతుంది. ఇదే మతిమరుపు 80-90 ఏళ్ళకి ముసలాళ్ళకి వచ్చేది,
అవును, ఇప్పుడు తొందరగా వస్తుంది.
ఇప్పుడు వాళ్ళు ఉడికినే తిన్నారు. కానీ 60 ఏళ్ళకే రావటం ఏంటంటే మరీ డ్యామేజ్ చేసే ఫుడ్స్ తినటం వల్ల.
నాకు రెండు రీజన్స్ కనిపిస్తున్నాయి సార్. ఒకటేంటంటే మనం ఒకప్పుడు ఫోన్ నంబర్స్ ఎంతమంది అయినా బ్రెయిన్ గుర్తుండేవి.
గుర్తుండేది.
గుర్తుపెట్టుకునేవాళ్ళం.
సెల్ ఫోన్ వచ్చిన తర్వాత గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేకుండా బ్రెయిన్ ఏమో దాన్ని డిలీట్ చేసేసింది
ఇప్పుడు ఎక్కాలు కూడా అవసరం లేదు, ఇప్పుడు క్యాలిక్యులేటర్ ఇందులో ఉండటం వల్ల.
అది. అలాగే ఇప్పుడు ఇన్ఫర్మేషన్ కూడా మొత్తం ఫోన్లో ఉంది కదా, మనం దాన్ని మెమరైజ్ చేసుకోవాల్సిన అవసరం ఏంది అనే దాంతో మనం ఇన్ఫర్మేషన్ కూడా స్టోర్ చేసుకునే ఇది పోయింది.
అవసరం లేదు. అవును.
అదొక రీజన్ ఈ మతిమరుపు రావడానికన్నా నా ఫీలింగ్. కానీ ఇప్పుడు మీరు చెప్పిన ఆరోగ్యం, ఆహారం,
ఇది ఉందండి, స్ట్రెస్ లెవెల్స్ వల్ల మెమరీ ఎక్కువ లాస్ అవుతుందండి మరి.
అవును, ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఇవి మీరు ఆహారం సంబంధించి చెప్పారు. అపార్ట్ ఫ్రమ్ ఆహారం, ఇప్పుడు ప్రోగ్రామ్ చూసేవాళ్ళు చాలామంది డ్రై ఫ్రూట్స్ ఎఫోర్డ్ చేసుకోలేని వాళ్ళు కూడా ఉండొచ్చు.
అవును,
అలాంటి వాళ్ళకి అపార్ట్ ఫ్రమ్ ఫుడ్ సొల్యూషన్ ఉందా?
అంటే డ్రై ఫ్రూట్స్ అంటే కేవలం ఏదో బాదం పిస్తాలే కాదండి, కొబ్బరి ఎవరికి దొరకదండి. బాదం జీడిపప్పు తినక్కర్లా, కొబ్బరి తినండి, వేరుశెనగ పప్పులు తినండి, చవకగా ఉండే పొద్దుతిరుగుడు పప్పు గింజలు కేజీ 350-400, ఇవి బ్రెయిన్కి బాగా విటమిన్ ఈ ఎక్కువ ఉంటుంది అనమాట, ఒమేగా ఎక్కువ ఉంటాయి వీటిలో. ఇట్లాంటివి ఎక్కువ తిని చవకలో లభించే జామకాయ, యాపిల్, దానిమ్మ, ద్రాక్ష తినక్కర్లా, జామకాయ అవకాశం ఉంటే వీటితో పాటు ఏదన్నా ఎప్పుడన్నా ఏదన్నా న్యాచురల్గా దొరికే రేక్కాయలు, ఇట్లాంటి చిన్న రేక్కాయలు చవక కదండి, ఇట్లాంటివి సీజనల్గా లభించే మళ్ళీ ఉసిరికాయలు, ఇవి తింటే డైలీ అవి క్లీన్ చేస్తాయి అన్నమాట, బ్రెయిన్ సెల్స్ డ్యామేజ్ అవ్వకుండా.
అవును అవును అవును.
అందుకని హాని కలిగించే ఫుడ్ తింటున్నాం, హానిని తొలగించే ఫుడ్ తినకపోతే బాడీ క్లీన్ చేసుకోలేదు.
అది కాకుండా ప్రాణాయామం లాంటివి ఏమైనా సజెస్ట్ చేస్తారు?
ప్రాణాయామం బాగా సపోర్ట్ చేస్తుందండి. స్ట్రెస్ లెవెల్స్ తగ్గాలి. స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువైనప్పుడు ఏమవుతుందంటే బ్రెయిన్ సెల్స్కి వెళ్ళే బ్లడ్ సప్లై తగ్గిపోతుంది. తగ్గటం వల్ల ఆక్సిజన్ సప్లై తగ్గుతుంది. ఆక్సిజన్ సప్లై తగ్గింది అనుకోండి, బ్రెయిన్ సెల్ వీక్ అయిపోతుంది, కుసించుకుపోతుంది అనమాట. అందుకని ఇటు ఆలోచనల ప్రభావం ఉంది, ఆహార ప్రభావం ఉందండి, రెండు కొంచెం రావాల్సి వస్తుంది.
అది కంపల్సరీ చేయాలని నాకు కూడా అనిపించింది.
అవునండి, అది
ఎందుకంటే ప్రాణాయామం చాలా వరకు హెల్ప్ చేస్తుంది, ఉపయోగపడుతుంది.
బాగా ఉపయోగపడుతుందండి.
ఆక్సిజన్ డైరెక్ట్.
ఋషులు అది తెలుసుకుని ఎక్కువ ప్రాణవాయువు తీసుకోవటం వల్ల లైఫ్ పెరగటం, ఎఫిషియన్సీ పెరగటం.
మన ఆశ్రమంలో వీటికి సంబంధించిన ఏమైనా ఇది చేస్తారా సార్?
మంచి మంచి ఆసనాలు, వ్యాయామాలు బాడీకి ఫిట్గా ఉండటం కోసం నేర్పిస్తారు. బ్రెయిన్ సెల్ కానీ బాడీ సెల్స్ క్లీన్ అవ్వటం కోసం ఉపవాసాలు చేపిస్తారు. డీటాక్సిఫికేషన్ కోసం రకరకాల ట్రీట్మెంట్స్ ఇస్తారు. అంటే వెహికల్ సర్వీసింగ్కి వెళితే ఎలా అవుతుందో టోటల్ బాడీ అన్నిటికీ అట్లాంటిది ఉంటుంది, A to Z ఉంటాయి.
సర్వీస్ అయిపోయి వచ్చేస్తాం.
ఇట్లాంటి వాటి అన్నిటి వల్ల ఏమవుతుందంటే ఇన్నాళ్ళు పేరుకున్న toxins, waste food, fast food, junk food తింటాం కదా, అవన్నీ కూడా క్లీన్ అవుతాయి. ఇట్లా టెక్నిక్స్ తెలిస్తే ఇంట్లో కూడా చేసుకోవచ్చు, ప్రతిసారి అక్కడ రావక్కర్లేదు.
యా యా ఒకసారి అదే ఒకసారి అది ఏంటో తెలిస్తే.
అవును.
తెలిస్తే ఇంట్లోనే సర్వీసింగ్ చేసుకోవచ్చు అనమాట.
నేను చాలాసార్లు ఆశ్రమం మీదుగా వెళ్ళాను, ఇప్పుడు రాలేదు, బట్ ఈసారి వస్తాను సార్ తప్పకుండా.
తప్పనిసరిగా.
మీకు మరి పర్సనల్గా health పరంగా డాక్టర్ గారు వీడియోలు చూసినప్పుడు అరే ఈ సందేహం అడిగితే బాగుంటుంది అని అనిపిస్తుందా? అలాంటి సందేహాలు ఏమైనా ఉంటే అడగండి.
నాకు ఒక మేజర్ ఇది ఉంది sir, concern, post corona concern ఒకటి చాలా ఇంపార్టెంట్ కన్సర్న్, చాలామంది తెలుసుకోవాల్సిన విషయం ఇది. ఏంటంటే తప్పనిసరి పరిస్థితిలో మనం అందరం వ్యాక్సినేట్ అయ్యాం. ఫస్ట్ 2 వ్యాక్సినేషన్స్ తప్పలేదు వేసుకున్నాం. ఆన్ the records చెప్తున్నా, థర్డ్ వ్యాక్సిన్ వేసుకున్నాక చాలామందిలో బ్లడ్ క్లాట్స్ అవుతున్నాయి. బ్రెయిన్ సెల్స్లో కానీ హార్ట్ సెల్స్లో కానీ బ్లడ్ క్లాట్స్ జరుగుతున్నాయి. ఆల్రెడీ వ్యాక్సిన్ స్పెషలిస్ట్లే అసలు రీసెర్చ్ జరగకుండా వ్యాక్సిన్స్ వచ్చాయి, ఇవి పోస్ట్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి మనం చెప్పలేమని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అయినా అప్పుడున్న సిచ్యువేషన్కి ఈ క్షణం ప్రాణం కాపాడితే చాలురా బాబు అని వ్యాక్సిన్స్ వేసేసుకున్నాం. అయితే ఫస్ట్ 2 వ్యాక్సిన్స్కి వాటి తాలూకా రిపర్కషన్స్ నాకేం కనిపించలేదు. కానీ థర్డ్ వ్యాక్సిన్ వేసుకున్నాక చాలామందిలో సడన్గా హార్ట్ స్ట్రోక్ రావడం కానీ, సడన్గా బ్రెయిన్ స్ట్రోక్ రావడం కానీ ఇలాంటివి జరుగుతున్నాయి పోస్ట్ ఇది.
అవునండి.
ఎస్పెషలీ అలా వచ్చిన ప్రతి ఒక్కరికి నేను అడిగితే వెరీ యంగ్ ఏజ్లో జరుగుతున్నాయి అవి కూడా. వాళ్ళకి నేను క్వశ్చన్ చేస్తే ఎందుకు ఇలా జరిగి, మీరేమైనా థర్డ్ వ్యాక్సిన్ వేసుకున్నాం, ఆ ఎఫెక్ట్ నుంచి వాళ్ళు బయటపడాలంటే ఏం చేయాలి?
థర్డ్ వ్యాక్సినేషన్ బూస్టర్ డోస్ తీసుకున్న వాళ్ళందరికీ దానివల్ల వస్తున్నది అనేది మాత్రం కరెక్ట్గా రుజువు ఏం అవ్వట్లేదు, ఇంకా పరిశోధనలు ఏం చేయలే, దాన్నే నిర్ధారణ చేయడానికైతే లేదు. ఈ మధ్య ఈ 4-5 ఏళ్ళ నుంచి హార్ట్ బ్లాక్స్ వచ్చి అటాక్స్ రావటం, బ్రెయిన్ స్ట్రోక్స్ రావటం అనేది సహజంగా ఎక్కువైంది. ఎందుకు ఎక్కువైందంటే ఇన్నాళ్ళ నుంచి 5, 10 ఏళ్ళు, 15 ఏళ్ళ నుంచి తిని తిని ఉన్నాయి కదా, జనాల అలవాట్లు 15-20 ఏళ్ళ నుంచి బాగా బ్యాడ్గా అయినాయి. వాటి ప్రభావం చేత ఏజ్ రాకుండానే ఈ బ్లాక్స్ రావటం, ఏజ్ రాకుండానే పెరాలసిస్ రావటం చిన్న ఏజ్లో వస్తున్నాయి. బూస్టర్ డోసు థర్డ్ డోస్ తీసుకోవటం అనేది 95% జనాలు తీసుకున్నారు. అందుకని మీరు ఎవరు హార్ట్ అటాక్ వచ్చినా, ఎవరు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినా అందరూ తీసుకుంటున్నారు కదా అనిపించవచ్చు. ఎవడో నాబోటోడు ఒకడు అసలు వ్యాక్సినే తీసుకున్నాడు, ఎక్కడో రేర్ కేసులు ఉంటారు, కానీ వ్యాక్సిన్ అనేది అందరూ తీసుకున్నారు.
అవును.
అంటే దాని రీజన్ వల్లే క్లాట్స్ వస్తున్నాయి అనేది మాత్రం కరెక్ట్గా ఇదే రీజన్ అంటానికి మాత్రం నాకు తెలియదు. అది దాని సంబంధమైన పరిశోధనలు జరగాలి. కానీ అంత కరెక్ట్ కాక
అంటే కొంతమంది doctors they don't want to reveal their names. నాతో ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళు దాని ఇంపాక్ట్ అయితే ఉందండి అని చెప్పారు.
అంటే ఉంటే అనొచ్చు, కానీ ఈ ప్రభావం ఎక్కువ ఉండటానికి కారణం వ్యాక్సిన్ కంటే కూడా ఇంతకుముందు 15 ఏళ్ళు 10 ఏళ్ళ నుంచి ఆహారపు అలవాట్లు బాగా డ్యామేజ్ కలిగించే విధంగా ఎక్కువ తినటం అనేది, వెరైటీలు ఎక్కువ ఎంజాయ్ చేయడం అనేది బాగా ఎక్కువైందండి.
ఓకే.
అందుకని 30-40 ఏళ్ళకి వచ్చే హార్ట్ అటాక్స్ ఇప్పుడు 15 ఏళ్ళు, 10 ఏళ్ళు 8th class పిల్లలకి హార్ట్ అటాక్స్ వస్తున్నాయండి, బ్రెయిన్ స్ట్రోక్స్ వస్తున్నాయి. ఇప్పుడు మా దగ్గర 10-15 ఏళ్ళ వయసు పిల్లలు పెరాలసిస్ చేరుతున్నారు ఇప్పుడు. అంటే ఇవన్నిటికీ కారణం ఏంటంటే రక్తం గడ్డగట్టేటట్టు ఎక్కువ ఆహారపు అలవాట్లు ఉంటున్నాయండి. నీళ్ళు అసలు జనాలు తాగట్లేదు సరిగా. యూరిన్ పోయినప్పుడు చెమట పట్టినప్పుడు ఎక్సెస్ సాల్ట్ ఎటు వెళుతుందండి? డిపాజిట్ అవుతుంది. సాల్ట్ గుణం ఏంటంటే గట్టిపరిచేయటం, గడ్డగట్టేయటం. ఇప్పుడు అమ్మవారి దగ్గర ఎక్కడన్నా మేకలు కోస్తుంటారు, ఆ బేసిన్లో మెడ కోసినప్పుడు రక్తం పడతారండి. ఆ రక్తం కూడా అమ్మవారి ప్రసాదం కింద వీళ్ళు వాడాలని పారమేస్తే తప్పు కదా, మళ్ళీ అక్కడ దాంట్లో ఇంత ఉప్పేస్తారండి. ఆ రక్తం అంతా కూడా పన్నీర్ ముక్కలా గడ్డగట్టేస్తుంది నిమిషాల్లో.
అవును
అంటే ఉప్పు కొన గుణం అంత చిక్కబడి చేయటం, గట్టిపడి చేయటం. అందుకని ఉప్పు వాడకం ఎక్కువ. బ్యాడ్ ఫ్యాట్స్ అంటే మరిగించిన ఆయిల్లో ఎక్కువ. ఇప్పుడు ఇంట్లో కూడా అన్నీ బెండకాయ ఫ్రై, కాకరకాయ ఫ్రై, బంగాళదుంప ఫ్రై, అరగంట సేపు పొయ్యి దగ్గర నుంచి వేపటం కంటే డీప్ ఫ్రై చేయటం ఈజీ అయిపోయింది. ఇళ్లల్లో ఈ వంటలు ఎక్కువైనాయి. బయటకు వెళ్ళినప్పుడు ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ అన్నీ సెకండ్ గ్రేడ్ కాదండి, third grade, fourth grade oils వాడుతున్నారండి తోపుడు బళ్ళాళ్ళు.
అవును అవును.
అందరికీ తోపుడు బళ్ళ మీద ఫుడ్ బాగా ఇష్టం అనిపిస్తుంది, ఇంట్లో చేసుకున్నా ఇంకెక్కడికైనా లేకుండా. ఇవన్నీ బ్లడ్ క్లాట్స్ అవటానికి, హార్ట్ స్ట్రోక్స్ రావడానికి మెయిన్ రీజన్ ఈ third grade, fourth grade oil, refine చేసిన వైట్ ప్రోడక్ట్స్ ఎక్కువ, కొలెస్ట్రాల్ బ్యాడ్ దాన్ని ప్రొడ్యూస్ చేసేవి, క్లాటింగ్ నేచర్ ఎక్కువ వచ్చేది, ఇన్ఫ్లమేషన్ క్రియేట్ చేస్తాయండి. ఇంకోటి కూడా ఎసిడిక్ ఫుడ్స్ ఎక్కువ తింటున్నారు. ఎసిడిక్ ఫుడ్స్ అంటే cool drinks, ice creams, white sugar, ఇలాంటివన్నీ ఎసిడిక్ నేచర్. ఇవన్నీ బ్లడ్ వెజల్స్ లోపల పొర ఉంటుంది, స్మూత్ పొర, దాన్ని ఇన్ఫ్లమేషన్ కలిగించి లేపేస్తుంది అనమాట. రఫ్నెస్ వచ్చేస్తుంది. ఆ రఫ్నెస్ వచ్చిన చోట వెళ్ళి ఈ పేరుకుంటాయి కొలెస్ట్రాల్ లాంటివి. కాల్షియం పేరుకోవచ్చు, కొలెస్ట్రాల్ పేరుకోవచ్చు, ప్లేట్లెట్స్ లాంటివి పేరుకోవచ్చు. ఇట్లాంటి ఏది పేరుకున్నా, ఫ్యాట్స్ కూడా ఏవి పేరుకున్నా నేరో అయిపోతాయి. రక్తం చిక్కపరచడానికి ఆయిల్ ఒక కారణం, సాల్ట్ ఒక కారణం. వీటి యొక్క ప్రభావం చోట చాలా చాలా ప్రాబ్లమ్స్ ఇవి ఎక్కువ అవుతాయి. ఇంకొక 5-10 ఏళ్ళు పోతే ప్రతి ఫ్యామిలీలో పిల్లలు చచ్చిపోతుంటారు. ఇప్పుడు జరగబోయేది అది. నేను ఇట్లాంటి స్థితి వస్తుందని 15-20 ఏళ్ళ క్రితం కూడా చెప్తూ వచ్చేవాడిని. నా పోటోడు మాటలు కేర్ చేయరు, ఎవడు నోడు కట్టుకోమంటున్నాడు అని టీవీ కనపడి ఛానల్ తిప్పి అవతల పడేస్తుంటారు. నష్టం ఎవరికి? ఇప్పుడు ఈ స్థితి 20 ఏళ్ళకి 25 ఏళ్ళకి డయాబెటీస్ వస్తుంది అనేది నేను 15-20 ఏళ్ళ నుంచి చెప్తూ వచ్చాను. ప్రాక్టికల్గా చూస్తున్నారు. ఆ 60 ఏళ్ళకి 70 ఏళ్ళకి వచ్చేది ఇట్లా తగ్గిందంటే దానివల్ల. అందుకని కొంచెం లైఫ్ స్టైల్ మారితే సొల్యూషన్ ఉంటుందండి.
అంటే లైఫ్ స్టైల్ మార్చితే it's a long process.
మళ్ళీ రివర్స్ అవుతాయి.
అదే ఇది ఒక లాంగ్ ప్రాసెస్. అది ఆ ప్రాసెస్ ఎలాగ లాంగ్గా వెళ్తుంది. కానీ ఇన్స్టాంట్గా ఇప్పుడు నుంచి ఈ రోజు నుంచే నాకు రిజల్ట్ కనిపించాలి అన్న అలాంటి తొందరపాటు ఉండేవాళ్ళు ఉంటారు కొంతమంది. వాళ్ళకి అంటే ఏమైనా ఇంకేమైనా ఎక్స్ట్రాగా చేయగలిగే ఇవి ఏమైనా ఉంటాయా?
ఇన్స్టెంట్గా ఇప్పుడుకిప్పుడు ఏం క్లియర్ కావు, మనం ఏం చేసినా క్లియర్ కావు. దానికి మెడిసిన్స్ కూడా ఏమి ఉండవండి. లోపల డిపాజిట్ అయిన కొలెస్ట్రాల్ మొత్తం క్లీన్ చేసే మెడిసిన్ అంటే ఏమి ఉండదు. <laughs> మంచి ఫుడ్ తింటూ ఉంటే గుడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది. గుడ్ కొలెస్ట్రాల్ పెరగటం వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ క్లీన్ అవటం అనేది జరుగుతుంది. అంటే వాల్నట్స్, చియా సీడ్స్, అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్, కొద్దిగా ఫ్రూట్స్ ఇట్లాంటివి కొంచెం తీసుకున్నాం అనుకోండి, ఇది బ్యాడ్ని క్లీన్ చేస్తుంది అనమాట. మంచిని పంపిస్తే తప్ప చెడు పోదు.
అదే అదే
నేను మంచిని పంపించకుండా నువ్వు క్లీన్ అవ్వంటే అది అవ్వదు.
అదే పర్టికులర్గా ఇప్పుడు మీరు ఈ 4 చెప్పారు కదా, ఇవి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది జనం.
ఇట్లాంటివి కొంచెం తీసుకోవచ్చు.
కానీ
ఇవి తీసుకుని ఫ్రూట్ క్వాంటిటీస్ పెంచాలి. జ్యూసెస్, ఫ్రూట్స్, సలాడ్స్ కొంచెం ఎక్కువ తీసుకుంటే మాత్రం 30-40% అన్న న్యాచురల్ డైట్కి వెళితే ఆ 50-60% బ్యాడ్ ఫుడ్ దోషం ఇది కొంత కవర్ చేస్తుంది, క్లీన్ చేస్తుంది అనమాట. మనకు 15-20 ఏళ్ళ పిల్లలకి ఎందుకు వస్తాయంటే ఇండియా వాళ్ళకి మెయిన్ డేంజర్ ఆవకాయలు, నిలవ పచ్చళ్ళు. పూర్వం రోజుల్లో తిన్నారు, పచ్చళ్ళు తినే బ్రతికారు. కానీ వాళ్ళు నీళ్ళు ఎక్కువ తాగేశారు, ఎక్కువ చెమటలు కార్చారు, ఎక్కువ మూత్రం పోసారు. ఎందుకంటే పోసుకోవడానికి ఫెసిలిటీ ఉంది కదా.
అవును,
దాహం వేసినా సరే కూల్ డ్రింక్ తాగేవాళ్ళు, ఇంకోటి తాగేవాళ్ళు తప్ప నీళ్ళు తాగేవాళ్ళు ఎంతమంది?
ఎస్పెషల్లీ లేడీస్ సార్, పాపం వాళ్ళు జాబ్కి వెళ్తారు, ఇంటికి వచ్చేంత వరకు కూడా యూరినేట్ చేసే అవకాశం ఉండదు వాళ్ళకి. బ్లాడర్ ఫుల్ అయినా పాపం కంట్రోల్ చేసుకుని ఉంటారు.
అవునండి,
అది చాలా ప్రాబ్లం వస్తుంది ఇప్పుడు ప్రెజెంట్ డే వర్కింగ్ లేడీస్ పర్టికులర్గా.
అవునండి, అవును.
అవును.
వాళ్ళకి సంబంధించి ఎలాంటి కేర్ తీసుకోవాలో చెప్పడం కష్టమేమో నా ఫీలింగ్.
అంటే యూరిన్ రాకుండా నీళ్ళు తాగొచ్చండి. ఒకసారి ఎక్కువ తాగితే యూరిన్ వస్తుంది, బాడీకి ఖర్చు అవ్వాల్సిన నీరు ఖర్చు అయిపోతుంది, ఎవాపరేట్ అయిపోతుంది లోపల మెకానిజంకి.
ఓకే,
ఎక్సెస్ అయితే యూరిన్ ప్రొడ్యూస్ అవుతుంది. ఎక్సెస్ అవ్వకుండా అంటే యూరిన్ వస్తుందని బాడీకి కావాల్సిన నీళ్ళు కూడా మానేస్తే లంగ్స్లో హాఫ్ లీటర్ వాటరు 24 అవర్స్లో ఎవాపరేట్ అవుతుందండి. పొట్ట ప్రేగుల్లో దగ్గర దగ్గర హాఫ్ లీటర్ పైన ఎవాపరేట్ అవుతాయి. ఇది మీరు ఏం చేసినా చేయకపోయినా ఇది కంపల్సరీ కాదు.
వాటి పని అవి చేసుకుంటూ వెళ్ళిపోతాయి,
ఇవే అందించకపోతే ఏమవుతుంది, సెల్స్లో వాటర్ కూడా బాడీ వాడేసుకుంటూ వాటిని డిహైడ్రేట్ చేస్తూ ఉంటుంది.
బాడీ డ్రై అయిపోతుంది.
అందుకని సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ వస్తాయి, వాళ్ళకి సమస్యలు క్రానిక్గా వస్తుంటాయి. అందుకని యూరిన్ రాకుండా నీళ్ళు తాగొచ్చు. అప్పుడు కొద్దిగా అప్పుడు కొద్దిగా అట్లా అంటే తిన్న 2 గంటల నుంచి తాగమంటా నేను.
ఒక సిప్ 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 చేసుకుంటూ
మళ్ళీ సాయంకాలం తినేలోపు అట్లా తాగారనుకోండి, యూరిన్ రాదు, బాడీని హైడ్రేట్ చేసినట్లు అవుతుంది అనమాట.
ఇది చాలా ఇంపార్టెంట్ విషయం సార్, చాలామందికి అవసరమైన విషయం కూడా ఇది.
అంటే మేము ప్రతిదీ ఇట్లాంటి చెప్తాం, ఎంతమంది తీసుకుంటారనేది ఇక వాళ్ళ అదృష్టం.
ఆర్పి గారు, మనందరికీ కూడా చిన్నప్పటి నుంచి ఒక ఫేవరెట్ ఫుడ్ అనేది ఉంటూ ఉంటుంది. అది వయసు పెరిగే కొద్దీ మనం తీసుకోలేం. ఎందుకంటే మనకు వచ్చే ఒళ్ళు వల్ల, లేదంటే డయాబెటీస్, బీపీ ఇలాంటి కండిషన్స్ వల్ల ఏదైనా కూడా పెరిగే కొద్దీ మనకి ఇష్టమైన ఆహారాన్ని తగ్గిస్తూ వస్తాం మోతాదు. మరి మోతాదు తగ్గించక్కర్లేదు, వండుకునే విధానం మార్చుకుంటే సరిపోతుంది అని డాక్టర్ గారు చెప్తూ ఉంటారు. మరి ఆ విధానం తెలుసుకునే ముందు మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటో ఒకసారి చెప్తారా?
నేను మా అమ్మ మైసూర్ పాక్ చేసేది చిన్నప్పుడు, అది కంపల్సరీ నేను చెప్పి మరీ చేయించుకుని తినేవాడిని.
ఓకే, ఇప్పుడు తింటున్నారా మైసూర్ పాక్ ఇష్టంగా?
యా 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 చేస్తాను. యా ఇష్టం.
ఓకే. మరి డాక్టర్ గారు, naturopathy విధానంలో మ్యాక్సిమం అన్ని స్వీట్లు చేయొచ్చు అని చెప్తూ ఉంటారు. మైసూర్ పాక్లోనేమో చాలా షుగర్, దానికంటే డబల్ నెయ్యి వేస్తారు, అందుకే అంత రుచికరంగా ఉంటుంది అది. మరి నెయ్యి వేయకుండా అంత రుచికరంగా చేయగలమంటారా?
అంటే మనం మేగడేస్తాం కదమ్మా, కొంచెం కమ్మగా ఉంటుంది.
మీగడ అంటే ఇంకా నాకు చాలా ఇష్టం మీగడ.
ఇంకా కమ్మగా ఉంటుంది. ఓకే.
మేగడేసి చేస్తాం. పంచదార వేయకుండా మనం ఖర్జూరం పొడితో చేయొచ్చు, కొంత తేనె కూడా వాడచ్చు. అంటే అచ్చంగా ఖర్జూరం పొడితో చేసినా వస్తుంది, తేనె కూడా వేసుకోవచ్చు కావాలంటే. అంటే హెల్దీగా, హాని కలగకుండా. నెయ్యిని ఎక్కువ పట్టేస్తుంది, బాగా కారేటట్టు ఉంటాయి కదండి, అందుకని అట్లా లేకుండా ఆరోగ్యకరమైన పద్ధతులు ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం.
అవును.
మిల్క్ మైసూర్ పాక్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: శనగపిండి 1 కప్పు, కొబ్బరి పాలు 3 కప్పులు, తేనె 1 కప్పు, వంట సోడా కొద్దిగా. ముందుగా ఒక నాన్ స్టిక్ పాత్రలో మనం తీసుకున్న శనగపిండిని వేసేసి దోరగా వేడి చేయాలి. అట్లా 15 నిమిషాలు మెల్లగా సన్నసెక్క మీద వేడి చేసిన తర్వాత దాన్ని జల్లెడలో వేసేసి జల్లించేస్తే పైన ఉండలు గడ్డలు లాంటివి ఉన్న బరక లాంటిదో ఆగిపోతుంది. మెత్తటి శనగపిండి మనం తీసుకుని ఒక బౌల్లో వేస్తాం. దానికి కొబ్బరి పాలు పోసి ఉండలు లేకుండా గడ్డలు కట్టకుండా అట్లా కలుపుకుంటూ శనగపిండిలో కొబ్బరి పాలు పోసి అట్లా కలపాలి బాగా. అందులోకి కప్పు తేనె కూడా వేసేసాం. దాన్ని ఇక నాన్ స్టిక్ పాత్రలో వేసేసి సన్నసెక్క మీద గరిటతో కదుపుకుంటూ బాగా దగ్గరకు రానివ్వాలి. ఇక గరిటికి అంటుకోకూడదు, పాత్రకి అంటుకోకుండా అలా ఫ్రీగా ఊడొచ్చే విధంగా మైసూర్ పాక్ ఉడికిన తర్వాత దాన్ని ఒక ట్రేలో బటర్ పేపర్ వేసేసి దానిపైన మేగడ రాసేసి అందులో ఈ మైసూర్ పాక్ అచ్చుగా మనం పోసేస్తాం. చల్లారిన తర్వాత దానికి మనకు కావాల్సిన సైజుల్లో ముక్కల్లా కట్ చేసుకుంటాం. చూశారు కదా, ఆరోగ్యకరమైన మైసూర్ పాక్ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
చూస్తున్నారు కదండి, మరి rp patnaik గారితో ఈ మాటలు అనేవి ఇప్పుడు ఆగేటట్టు నాకు కనిపించట్లేదు. ఇప్పటివరకు health గురించి ఎన్నో రకాల టిప్స్ని డాక్టర్ గారిని అడిగి తెలుసుకున్నారు, ఆయనకున్న సందేహాలను కూడా నివృత్తి చేసుకున్నారు. మరి ఆయన మ్యూజిక్ గురించి, సినిమాల గురించి, ఆరోగ్యాన్ని మరింత విశేషంగా ఎలా కాపాడుకుంటారో రేపు ఎపిసోడ్లో చూసేద్దాం.